ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అందరూ బాగుండాలి. మరి మనం చాలా భయంకరమైన రోజుల్లో గుండా నడుస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా ఆడపిల్లల భద్రతకి అనేక అవాంతరాలు ఎదురవుతూ ఉన్నాయి. మరి ఈ గర్ల్స్ సేఫ్టీ గురించి నేను నిన్న ఒక వీడియో అప్లోడ్ చేశానండి, అది Part-1. ఇది ఈరోజు అప్లోడ్ చేసే వీడియో, ఇప్పుడు ప్రజెంట్ చేస్తున్నది ఇది Part-2 అన్నమాట. అయితే ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేసి దీన్ని షేర్ చేసి కొంచెం 10 మందికి పంపిస్తే ఇది ఎక్కువ మందికి ప్రయోజనకరంగా ఉంటుంది. ఈరోజు నేను చెప్పే మరి సమాచారం అయితే చాలా చాలా యూజ్ఫుల్ అండి. అది చాలా మరి మీరు లాస్ట్ వరకు వింటే మీకు అర్థమవుతుంది. ఇంకా మన దేశంలో ఉన్నటువంటి ప్రతి సేఫ్టీ మెజరు ఇప్పుడు చెప్పడం జరుగుతుందన్నమాట. మన దేశంలో, మన రాష్ట్రంలో అసలు ప్రతి చోట కూడా ఆడపిల్లలు ఏ విధంగా వారిని వారు కాపాడుకోవాలనేది ఇప్పుడు మనం చెప్పుకుందాం. అయితే నిన్న మరి వీడియోలో మొట్టమొదట ఫోను రెడీగా ఉంచుకోమని చెప్పాను. ఇది మొదటి పాయింట్. ఫోన్ మనం రెడీగా ఉంచుకోవాలి అంటే ఫోన్లో ఇంటర్నెట్ డేటా ఉండాలి, రీఛార్జ్ ఉండాలి, అలాగే ఛార్జర్ ఉండాలి, తర్వాత పవర్ బ్యాంకు, చిన్న పవర్ బ్యాంకు. మరి అంటే పవర్ బ్యాంక్ కొంచెం బరువుగా ఉంటుంది కాబట్టి చిన్న సైజు పవర్ బ్యాంక్ ఒకటి ఖచ్చితంగా ఇవి ప్రతి ఉమెన్ పర్స్లో కూడా ఉండాలి, హ్యాండ్ బ్యాగ్లో. అదేవిధంగా మరి ఫోను ఎప్పుడు కూడా మీరు కరెక్ట్ పద్ధతిలో దాన్ని వాడడం నేర్చుకోవాలండి. వాడడం నేర్చుకోవాలి. ఎలాగా? ఇప్పుడు ఫర్ సపోజ్ మొన్న ఆ మధ్య ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఏంటంటే ఆ అమ్మాయి ఎక్కిన దగ్గర నుంచి దిగే వరకు, ఇక్కడ వైజాగ్లో ఎక్కింది మా వైజాగ్ అమ్మాయి, చెన్నైలో దిగే వరకు కూడా ఆ ఫ్రెండ్లతో వాళ్ళతో వీళ్ళతో మాట్లాడుతూ మాట్లాడుతూ మొత్తానికి ఆ 2 ఫోన్లు ఏవో ఇచ్చారట వాళ్ళ డాడీ. 2 ఫోన్లోనూ కూడా ఛార్జింగ్ లేదు, రీఛార్జ్ అయిపోయింది. ఈ అయిపోవడం వల్ల ఆ అమ్మాయి అక్కడ చెన్నైలో దిగి ఆటోని మాట్లాడుకొని తీసుకెళ్ళేటప్పుడు ఆటో డ్రైవర్ ఆ అమ్మాయిని వేరే చోటకి తీసుకెళ్ళి రేప్ చేసి చంపేసి కాల్చేశాడు. ఈ ఫోన్ ఏమో తుప్పలో పారేయడం వలన తుప్పల్లో పోలీసులకి ఫోన్ దొరికింది. ఆ ఫోన్లో ఛార్జింగ్ కానీ రీఛార్జ్ కానీ అన్నీ అయిపోయినాయి. అంటే ఆ అమ్మాయి ఆపదలో ఉండేసరికి అది పనికి రాకుండా పోయింది ఫోన్ అనేది ఉన్నా కానీ. కాబట్టి అమ్మాయిలు ఎక్కువగా మరి అతి సర్వత్రా వర్జేయద్దు. ఫ్రెండ్స్ ఉండొచ్చు, కానీ అతిగా వాళ్ళతోటి మాట్లాడడం ఎందుకంటే యువతల ఫోన్లో ఛార్జింగ్ అయిపోద్ది కదా, మీరు ఫేస్ టు ఫేస్ ఉండి ఎంతసేపు మాట్లాడుకున్నా వేరే సంగతి. కానీ ప్రయాణం అంతా చాలామంది నేను గమనిస్తున్నానండి, ఇంకా టోటల్ ఇంకా అలా మాట్లాడుకొని చెవి దగ్గర ఫోన్ పెట్టుకునే ఉంటున్నారు. నాకు అనిపిస్తుంది ఇద్దరు టైం వేస్ట్ కదా, ఎంత ఇద్దరు టైం వేస్ట్ చేసుకుంటున్నారే. దీని బదులు వాళ్ళు చక్కగా వాళ్ళ కెరీర్ మీద, వాళ్ళ పనిపాట్ల మీద, వాళ్ళ ఆరోగ్యం మీద, ఒక మంచి విషయం మీద దృష్టి పెడితే అంత బాగుంటుంది అనిపిస్తుంది. కాబట్టి ఈ అతి సర్వత్ర వర్జేత్, అంతంతసేపు మాట్లాడడం అవసరం లేదు. దానివలన ఎన్నోసార్లు ఆపదలో ఆసరా లేకుండా అయిపోతుంది, ఫోన్ సపోర్ట్ లేకుండా అయిపోతుంది ఆడపిల్లలకి. కాబట్టి ఫోన్ వాడడం నేర్చుకోండి. ఇంకా తర్వాత చెప్పాలంటే location, GPS, global position system, GPS అనేది మనకు గూగుల్లో ఉంది. దీన్ని మనము కరెక్ట్గా లొకేషన్ని షేర్ చేయడం నేర్చుకోవాలండి. ప్రతి ఆడపిల్ల కూడా మీరు ఎక్కడ ఉన్నారనేది కొంచెం మీ పేరెంట్స్కి అప్డేట్గా సమాచారం ఇస్తుండాలి. అలాగే ఆపద సమయాల్లో కూడా మీరు ఈ లొకేషన్ కొంచెం షేర్ చేయాలి. ఆ మధ్య చూడండి, రాజమండ్రిలో ఒక సవతి తండ్రి, అంటే ఆమె విడో, భర్త లేడు, ఒక అతను ఎవరో వచ్చి నమ్మించి అతను ఆమెతో ఉంటున్నాడు. మరి ఒకరోజు ఇంకా అతను వీళ్ళని వదిలించుకోవాలని చెప్పి ఈ తల్లి ఇద్దరు కూతుర్ని కూడా కారులో తీసుకుని వచ్చి ఆ గోదావరిలోకి తోసేసాడు బ్రిడ్జ్ మీద నుంచి. తోసేస్తే ఈ తల్లి చిన్న కూతురు ఇద్దరు చనిపోయారు. ఈ పెద్ద కూతురు, ఈ అమ్మాయికి 8 సంవత్సరాలు, ఆ అమ్మాయి మాత్రం ఆ రాడ్ని పట్టుకొని వేలాడుతూ ఆ గోదావరిలో పడిపోకుండా ఆ రాడ్ను ఆసరాగా పట్టుకొని వేలాడి ఆ అమ్మాయి జీన్ ప్యాంట్ వేసుకుందండి ఆ పాప. ఆ ప్యాంట్లో ఉన్న ఫోను తీసి లొకేషన్ షేర్ చేసింది. 100కి డైల్ చేసి లొకేషన్ షేర్ చేసింది అనమాట. చూడండి, చక్కగా ఆపద అపాయంలో ఉన్నప్పుడు ఉపాయము స్ఫురించాలి. ఆ పాప అలా చేయడం వెంటనే పోలీసులు వచ్చి ఆ వేలాడుతున్నటువంటి ఆ అమ్మాయిని వెంటనే సేవ్ చేశారు, రిస్క్ చేసి సేవ్ చేశారు. మరి చూసారా, ఆ అమ్మాయి ఆ లొకేషన్ పంపి ఆ డైల్ 100కి కాల్ చేయకపోతే ఏమయ్యేది ఆ పాప? అర్ధరాత్రి, రాత్రి సమయం అది. కాబట్టి ప్రతి ఆడపిల్లలు కూడా లొకేషన్ షేర్ చేయడం నేర్చుకోవాలి. ఇంకా తర్వాత ఏంటంటే ఎవరిని నమ్మకూడదు, ఎవరిని నమ్మకూడదు. చాలాసార్లు మన మన సైంటిస్టులు అంటే ఈ సర్వే చేసిన వాళ్ళు తెలుసుకున్న విషయం ఏంటంటే, అమ్మాయిల్ని అత్యాచారం చేసేది, ఈ హెరాస్మెంట్ చేసేది ఎక్కువగా తెలిసిన వాళ్ళేనట. తెలిసిన వాళ్ళే. అపరిచితులు దగ్గర మోసపోవడం చాలా తక్కువ శాతం, కానీ పరిచితుల దగ్గరే, తెలిసిన వాళ్ళ దగ్గరే ఎక్కువగా మోసకం పడుతున్నారన్న విషయం తెలిసింది సర్వేలో. కాబట్టి అందరినీ నమ్మకండి, బ్లైండ్గా గుడ్డిగా ఎవరిని నమ్మకండి. ఎందుకంటే ఈ స్నేహితులే పలానా దగ్గరికి ఈరోజు నా బర్త్డే నువ్వు విష్ చేయడానికి రావా అని అంటున్నాడు, నా బాయ్ ఫ్రెండే కదా అని ఈ అమ్మాయి వెళ్తుంది, అక్కడ వాడు వాళ్ళ స్నేహితుల్ని ఒక ఆరుగురిన ఎంతమందిన ఆ రూమ్లో తెచ్చి ఉంచుతున్నాడు అనమాట. అందరూ కలిసి అమ్మాయిని అత్యాచారం చేయడం, అమ్మో ఎక్కడికి బయట చెప్పేస్తుందని హత్యలు కూడా చేయడం, ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఎవరిని నమ్మకండి. ఇంకా తర్వాత విషయం ఏంటంటే, మరి తల్లిదండ్రులకి నేను ఈ మాట చెప్తున్నాను, మీ బిడ్డల్ని మీకు గారాబమే అందరికీ, మన అందరికీ కూడా ఒక ఆడపిల్ల పుట్టిందంటే మన ఇంట్లో లక్ష్మీదేవి పుట్టిందని అనుకుంటారు, ఒక బంగారు తల్లి పుట్టిందని ఎంతో సంబరపడుతూ ఉంటాం, మంచిదే. అయితే మీరు ఆ ఆడపిల్లని చాలా సున్నితంగా, చాలా కాళ్ళు కింద అరికాళ్ళు నలగకుండా పువ్వులు బాట పువ్వులేసి పూల మీద నడిపిస్తున్నారు చాలామంది. మంచిదే, గారాబం ముద్దు అందరూ చెయ్యాలి, ఆడపిల్ల చాలా ముద్దే ఇంటికి. కానీ జీవితము పూలబాట కాదండి, జీవితము పూలబాట కాదు. Life is a war, life is a war, win it. జీవితము ఒక యుద్ధము, ఆ పోరాటాన్ని జయించు. కాబట్టి జీవితము ముళ్ళబాటే, పూలబాటేమి కాదు. కాబట్టి పిల్లల్ని మనము శారీరకంగా దృఢత్వం ఇవ్వాలి, మానసికంగా కూడా దృఢత్వం, శారీరకంగా మానసికంగా కూడా దృఢత్వం కలిగిన వారుగా బిడ్డల్ని మనము పెంచి తయారు చేయాలి. అయితే మొదట శారీరక దృఢత్వం ఎలా వస్తుంది? శారీరక దృఢత్వం మీరు ఏం చేస్తారంటే, చాలా చిన్నప్పటి నుంచే పిల్లలకి కరాటే నేర్పించండి, కరాటే నేర్పించండి. లేదంటే తైక్వాండో, కరాటే రెండు ఇంచుమించుగా ఒకలాగానే ఉంటాయి. ఇవి ఆత్మరక్షణ విద్యలు, సెల్ఫ్ డిఫెన్స్ ఎలా చేసుకోవాలో చెప్తారనమాట. అంటే మనం ముందు మనం గార్డింగ్ చేసుకోవడం నేర్పుతారండి, ముందు సెల్ఫ్ డిఫెన్స్, ఆ తర్వాత అటాక్ చేయడం కూడా నేర్పుతారు. ఈ రెండు ఉంటాయి అందులో, సెల్ఫ్ డిఫెన్స్, సెల్ఫ్ గార్డింగ్, తర్వాత అటాక్ చేయడం కూడా ఉంటాయి. తర్వాత కరాటేకి వేరే ఆయుధాలు అక్కర్లేదు, మన పిడికిలు బిగిస్తే మన చెయ్యే ఒక కత్తి అయిపోద్ది. ఇదిగోండి, ఇది ఒక సాధనము, ఈ రెండు వేలు ఎలా పెడితే ఒక సాధనం, అదేవిధంగా ఈ వేలు, ఈ చూసారా, ఈ వేలు ఇలా పెడితే ఇదొక సాధనం, ఇదొక రకమైన కిక్. ఈ కిక్స్ కొట్టడము, ఇది ఎదురుదాడి చేయడము, మనల్ని మనము తప్పించుకోవడము. అవతల వాళ్ళు మన జుట్టు పట్టుకున్నారనుకోండి, ఎలా తప్పించుకోవాలో ఉంది. నేను ఇంకో వీడియో చేస్తాను, కంపల్సరీ చూడండి. కరాటే ద్వారా ఆత్మరక్షణ ఎలా చేసుకోవచ్చు అనేది మేబీ దీన్ని నెక్స్ట్ వీడియో చేస్తాను. ప్రతి ఆడపిల్ల కూడా చూడండి, ఒక సుమోటోగా తీసుకోండి. ఎందుకంటే ఈ లోకంలో మనం బ్రతికామంటే ఒక ఛాలెంజ్ ఇది. తర్వాత పాయింట్ అండి, ఫోన్ చేసేటప్పుడు మీరు ఇంటికి నేను ఇలాగ నాకు కొంచెం డౌట్గా ఉంది, లేదా నాకు కొంచెం అభద్రత నేను ఫీల్ అవుతున్నాను, ఇన్సెక్యూర్డ్గా నేను ఫీల్ అవుతున్నాను అనే ఫోను మీ ఫాదర్కి చేయండి. మర్చిపోకండి విషయం. మీ డాడీకి, మీ తండ్రికి చేయండి. ఎందుకంటే మీ అక్కకో చెల్లికో అన్నయ్యకో తమ్ముడికో చేస్తే వాళ్ళు ఏదో బిజీలో ఉంటారో మర్చిపోతూ ఉంటారు. కానీ మీ నాన్నగారికి చేస్తే మాత్రం ఆయన ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోరు, వెంటనే ఆయన యాక్షన్ తీసుకుంటారు. మీ అక్కకి చేసి, మీ అక్కేమో మీ డాడీకి చేసి, ఈ ఇంత లూప్ లైన్ కాకుండా డైరెక్ట్గా డాడీకి చేస్తే ఆయన వెంటనే యాక్షన్ తీసుకుంటారు. ఇంకా తర్వాత సంగతి ఏంటంటే, ఇవి చాలా ముఖ్యమైన విషయాలు గుర్తుంచుకోండి. మన కేంద్ర ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంటు ఇండియాలో మనం ఎక్కడ ఉన్నా, ఏ ఆపదలో ఉన్నా ఎమర్జెన్సీ నెంబర్ ఒకటి ఉందండి. ఆల్ ఇండియాకి ఎమర్జెన్సీ నెంబర్ ఒకటి ఉంది. ఇది ఎప్పుడు ఎవ్వరూ మర్చిపోకండి. 112, 112, 112, 112, 112. ఇది ఎమర్జెన్సీ నెంబరు. ఇది మన all India, over all India. ఇది మనం ఎప్పుడైతే మనం 112 డయల్ చేసామో వెంటనే కూడా అది పోలీసులకు వెళ్తుంది. పోలీస్ ఫోర్స్ వెంటనే అలర్ట్ అవుతారు. ఇది గుర్తుంచుకోండి. తర్వాత మన దగ్గర ఆండ్రాయిడ్ ఫోను, ఆండ్రాయిడ్ ఫోన్ అంటే టచ్ స్క్రీన్ ఫోను, మామూలు పెద్ద ఫోన్లు, ఆటలు అవి ఆడుకుని ఈ వీడియో గేమ్స్, ఫోటోలు ఇవన్నీ తీసుకుంటున్నాం కదండి. దీన్నే ఆండ్రాయిడ్ ఫోన్ అంటాం. ఈ ఆండ్రాయిడ్ ఫోన్ ఉన్న వాళ్ళైతే ఏం చేస్తారంటే, మన పవర్ బటన్ ఉంటుంది కదా, పవర్ ఆన్ చేసి ఆఫ్ చేసే బటను, ఆ పవర్ బటన్ని 3 టైమ్స్ ప్రెస్ చేయాలి. గుర్తుంటుందా? 3 టైమ్స్ పవర్ బటన్ని ప్రెస్ చేయండి. ఆ 3 టైమ్స్ మనం ప్రెస్ చేస్తే అది వెంటనే కూడా 112కి కనెక్ట్ అయిపోద్ది, 112కి కనెక్ట్ అయిపోతుంది అనమాట. అప్పుడు వెంటనే ambulance, along with ambulance, police force ఇవన్నీ కూడా మీ దగ్గరికి సంఘటన స్థలానికి చేరుకుంటాయండి, ఇమీడియట్గా చేరుకుంటాయి. ఇంకా ఈ విషయం మర్చిపోకండి. మరి మేడం మా దగ్గర పెద్ద ఫోన్ లేదండి, చిన్న ఫోనే ఉంది, చిన్న ఫోను దాని మీద కీప్యాడ్ ఉంటుంది కదండి, చిన్న ఫోను వాడతాం, అది మాట్లాడడానికి మాత్రమే ఉంటుంది. అది ఆ చిన్న ఫోన్ ఉన్న వాళ్ళైతే ఏం చేయాలో చెప్తాను, జాగ్రత్త వినండి. ఈ చిన్న ఫోన్లో మనకి మరి డైల్ ప్యాడ్ ఉంటుంది. డైల్ ప్యాడ్ అంటే ఈ నెంబర్స్ ఉంటాయి, 1 2 3 4 5 6 7 అనే నెంబర్స్ ఉంటాయి. ఆ నెంబర్లు మనం డైల్ చేస్తాం కదా, దాన్ని డైల్ ప్యాడ్ అంటాం. ఈ డైల్ ప్యాడ్లో 5 కానీ 9 కానీ, 5ను కానీ 9, 5 or 9, ఈ రెండు నెంబర్లలో ఏదైనా ఒక నెంబర్ని లాంగ్ ప్రెస్ చేయండి. అంటే ఎక్కువసేపు అలాగ లాంగ్ ప్రెస్లో ఉంచేయాలి దాన్ని. ఇలాగ లాంగ్ ప్రెస్ చేస్తే మనకు ఏమవుద్దంటే ప్యానిక్ బటన్ అని ఒకటి ఉంటుంది. ప్యానిక్ బటన్ మన ఫోన్లో, ఆ ప్యానిక్ బటన్ ఆన్ అవుద్ది. 5 కానీ 9 కానీ మనం లాంగ్ ప్రెస్ ఎక్కువసేపు ప్రెస్ చేసి ఉంచితే ప్యానిక్ బటన్ ఆన్ అయ్యి అది డైరెక్ట్గా 112కి కనెక్ట్ అయిపోతుంది. అర్థమైందండి? 112కి కనెక్ట్ అయిపోద్ది. ఈ విషయం గుర్తుంటుంది మీకు అనుకుంటున్నాను. 5 కానీ 9 కానీ లాంగ్ ప్రెస్ చేయండి, మీరు ఆపదలో ఉన్నట్టు 112కి డైల్ చేసినట్టు అవుతుంది. వెంటనే వాళ్ళు అలర్ట్ అవుతారు. ఇంకా తర్వాత చూడండి, ఇంకా మీ దగ్గర ఉండేది ఎప్పుడూ కూడా పెప్పర్ స్ప్రే ఉండాలి. పెప్పర్ స్ప్రే మన హ్యాండ్ బ్యాగ్లో ఉండాలి. పెప్పర్ స్ప్రే అంటే పెప్పర్ అంటే తెలుసు కదండి, మిరియాల కషాయం అన్నమాట, మిరియాలు ఎక్స్ట్రాక్ట్ అది. అది ఇలాగ కొడితే ఆ ఎదుట వ్యక్తి మన మీద ఎవరైతే దాడి చేస్తారో ఆ వ్యక్తి కళ్ళన్నీ కూడా మంటలు కారం చల్లినట్టు అయిపోయి ఇంకా అతను మన మీద దాడి చేయలేడు అనమాట, కళ్ళు మూసుకుపోతాయి. కాబట్టి పెప్పర్ స్ప్రే ఒకటి ఉండాలి. తర్వాత ఇంకా టేజర్ గన్స్ అనేవి ఉన్నాయండి. Taser guns, taser short guns, taser sticks ఉన్నాయి. ఇవి కొంచెం ఖరీదే అయినప్పటికీ కూడా ఇవి చాలా ఉపయోగకరం. ఎందుకంటే వీటితో మనం ఇలా వెంటనే కానీ కొట్టగానే ఏమవుద్దంటే అది ఇలా టచ్ అయ్యి అవగానే అవతల వ్యక్తికి ఎలక్ట్రిక్ షాక్ తగులుతుంది. అర్థమైందండి? ఎలక్ట్రిక్ షాకు తగులుతుందన్నమాట. ఈ ఎలక్ట్రిక్ షాక్ వల్ల ఇమీడియట్గా వాళ్ళకి కండరాలు, నరాలు, ఇంకా ఈ వేళ్ళు ఇవన్నీ కూడా పీక్కుపోతాయి. ఇంకా పనిచేయవు. ఇంకా కాసేపు ఇంకా అవన్నీ మొద్దుబారిపోయి ఎలక్ట్రిక్ షాక్ తగిలితే ఎలా అయిపోతారో అలాగా కొద్దిసేపు వాళ్ళు పూర్తిగా జడ పదార్థాల్లాగా అయిపోతారనమాట, ఎనర్ట్ అయిపోతారు. అలా అయిపోయినప్పుడు మనం వెంటనే ఎస్కేప్ అయిపోవచ్చు అనమాట. ఇది కొంత టైము తీసుకుంటుంది. ఇంకా వాళ్ళు ఏం చేయలేరు, వాళ్ళు ఏమీ చేయలేరు. ఒక్కసారి ఆ గన్నతో మనం ఇలా కొడితే చాలు. వీటిని మనము ఏమంటాము, టేజర్ గన్స్ అంటాం, లేదా టేజర్ స్టిక్స్ అని అంటాం. ఇది కూడా మీ హ్యాండ్ బ్యాగ్లో ఉంచుకోండి. తర్వాత ఇంకా 4-5 సంవత్సరాల క్రితం మనకి she teams అనేవి స్టార్ట్ చేశారండి. She teams, SHE, she అంటే ఆమె, she teams start చేశారు. ఈ she teams ఒక వాట్సాప్ నెంబర్ కూడా ఉందండి. షీ టీమ్కి ఒక వాట్సాప్ నెంబర్ ఉంది, దీనికి మీరు కనెక్ట్ అవ్వండి. అదేంటంటే 9441669988. రాసుకోండి, మీరు మీ డైరీలో రాసుకోండి. 9441669988. She team number, WhatsApp number note చేసుకున్నారు కదండి. ఇంకా తర్వాత ఆలంబన, దిశ యాప్ ఇవన్నీ కూడా మన స్టేట్ గవర్నమెంటు మనకు మహిళా రక్షణ కొరకు. అలాగే మరి డైల్ 100 కూడా మనం చేయొచ్చండి. డైల్ 100 కూడా మనం చేయొచ్చు. తర్వాత ఇంకా అభయం యాప్ని మనం ఇన్స్టాల్ చేసుకోవాలి. అభయం అనే యాప్ ఇన్స్టాల్ చేయాలి. అలాగే మరి ఇది ఏంటంటే ఆటోలు మనం క్యాబ్స్ ఎక్కినప్పుడు ఈ యాప్ మనకు చాలా బాగా పనిచేస్తుంది. అది క్యూఆర్ కోడ్, అది అక్కడ వాళ్ళ ఆటో తాలూకా క్యూఆర్ కోడ్ నెంబర్ మనం స్కాన్ చేసి ఆ నెంబర్ని మనం ఏదన్నా ఆపదలో ఉన్నామని అనిపిస్తే పోలీసులకి వెంటనే మనం పంపితే GPS ద్వారా పోలీసులు వెంటనే మనకి సంఘటన స్థలానికి వస్తారు. అభయం యాప్ ఇన్స్టాల్ చేసుకుంటే మంచిది. ఇంకా తర్వాత డైల్ 181, 181, 181, ఇది ఉమెన్ హెల్ప్ లైన్ నెంబర్ అండి. ఉమెన్ హెల్ప్ లైన్ నెంబర్ ఇది కూడా చాలా చక్కగా మరి పనిచేస్తారు. వీళ్ళు కూడా వెంటనే స్పందిస్తారు, రెస్పాండ్ అవుతారు. దీనికి కూడా మనం గుర్తుంచుకొని చేయొచ్చండి. ఇంకా తర్వాత మనం ఇంకేం చేయొచ్చు అంటే కొన్ని యాప్స్ ఉన్నాయి. అది ఏంటంటే మహిళల భద్రత యాప్, తర్వాత టీ సేఫ్ అనే ఒక app, life of girl app, ఇవన్నీ కూడా మరి మనకి ఉన్నాయి. కనీస అవగాహన కలిగి ఉండండి, అందరూ కూడా అవేర్నెస్ కలిగి ఉండండి. ఈ వీడియోని మీకు నచ్చితే ఇంకా 10 మందికి షేర్ చేయండి. ఎందుకంటే చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకునే కంటే ఇప్పుడు చూసారు కదా, మరి ఎన్నో భయంకరమైన పరిస్థితులు, ఆ కలకత్తా డాక్టర్ అమ్మ గారి పరిస్థితి, మరి అందరం కూడా ఎంతో బాధపడుతున్నాం. మరి అలాంటి పరిస్థితి మరి ఎవరికి కూడా ఇంకా ఎదురు కాకూడదు. కాబట్టి నేనైతే ఇంత సమాచారం సేకరించి మీకు అందిస్తున్నాను. దీన్ని చక్కగా మీరు అందరూ కూడా గుర్తుంచుకోండి. Thank you.